హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో ఒక రోటి పచ్చడి రెసిపీని చూపించబోతున్నానండి. అది కూడా మనం రెగ్యులర్గా చేసుకునే రోటి పచ్చడి కాకుండా క్యాబేజీతోని రోటి పచ్చడిని చూపించబోతున్నాను. ఇది రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అలాగే దోశలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా షేర్ చేస్తాను. మనం రెగ్యులర్గా తయారు చేసుకునే పచ్చడిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో ఉంటుంది, బట్ టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ క్యాబేజీతో రొట్టి పచ్చడి అనేది క్యాబేజీ వాసన అనేది అసలు ఎక్కడా ఉండదండి, అంత బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను ముందుగా అయితే అర కేజీ క్యాబేజీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. మా పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకని నేను పది తీసుకున్నాను. ఇంకా మీకు ఘాటు తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా పడతాయి. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటాయండి. తర్వాత ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లోకి ముందుగా ఈ క్యాబేజీ ముక్కలు మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టమాటోని వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న పది పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. సో ఇప్పుడు మనం వీటిని ఉడికిస్తున్నాం అనమాట. సో అందుకని కుక్కర్లో పెట్టాను, మీరు బయటైనా ఉడికించుకోవచ్చండి. సో కుక్కర్లో ఏంటంటే ఒక్క విజిల్ పెడితే సరిపోతుందని చెప్పి నేను కుక్కర్లో పెట్టాను. కొద్దిగా వాటర్ వేసుకోండి, ఒక చిన్న గ్లాస్తో ఒక పావు గ్లాస్ వేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకొని దీనికి మూత పెట్టుకొని చక్కగా ఒక విజిల్ రానివ్వండి. ఒక్క విజిల్ వస్తే చాలండి, మరి ఎక్కువగా కుక్ అవ్వకూడదు. తర్వాత చూడండి, వాటర్ కూడా చాలా తక్కువగా వేసాం కాబట్టి మనం వంపే పని కూడా ఉండదు. సో ఇప్పుడు టమాటోకి పైన లేయర్ అంతా కూడా ఇలాగా తీసేయండి. సో ఉడికితే మనకు పైన లేయర్ అనేది ఈజీగా వస్తుంది. చూడండి, వాటర్ కూడా లేవు మనకి, కరెక్ట్గా సరిపోయాయి. తక్కువగా వేసుకున్నాం కాబట్టి. మీరు ఎక్కువ వేసుకుంటే కొంచెం వంపేసేయండి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలాగ ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ముందుగా దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి క్యాబేజీ, పచ్చిమిర్చి, టమాటోని, సో ఇదంతా కూడా దీంట్లోకి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అలాగే దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా ఎవాబరేట్ అయిపోవాలన్నమాట. సో లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. టమాటోని ఇలాగా ఒకసారి స్పూన్తో చిదిపితే ఊరికనే చిదిపిపోతుందండి. సో ఇలా కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోండి. మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి.
ఎందుకంటే మనకు ఆల్రెడీ cabbage అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ ఫ్రై అవ్వడం కోసం మనం దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవడం కోసం మనం ఫ్రై చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా వాటర్ అంతా ఎవాబరేట్ అయిపోయాయి, చల్లారిపోయింది కూడా. ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. రోటి పచ్చళ్ళు కొంచెం కోర్స్గా ఉంటే బాగుంటాయి. తర్వాత మనం రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి పచ్చడి. బట్ నేనైతే మిక్సీ జార్లో చేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొద్దిగా వెల్లుల్లిపాయల్ని, అలాగే కల్లుప్పు కొంచెం వేస్తున్నాను, అలాగే చింతపండు వేస్తున్నాను. చింతపండు కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, కొద్దిగా కోర్స్గానే గ్రైండ్ చేశాను, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. సో అదే బాణల్లో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఎండుమిర్చి, పోపు గింజలు, అలాగే మళ్ళీ వెల్లుల్లిపాయను కూడా ఒక రెండు చిదిపి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని దీంట్లోకి ఇంగువ వేసుకోండి. రోటి పచ్చళ్ళలోకి ఎప్పుడైనా సరే పోపులో ఇంగువ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకుని ఈ పచ్చడిని వేసుకొని ఒక్క వన్ మినిట్ పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. అంతే, మనకు వేడి వేడి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. cabbage వాసన మాత్రం ఎక్కడా రాదండి, అసలు అంత టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ దోశల్లోకి కూడా super combination. Thank you for watching friends.